హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా వైఫ్ చేత అయితే నేను చికెన్కర్రీ అయితే చేపిస్తున్నాను. ఎలా చేస్తుందో, రెసిపీ ఎలా వస్తుందో ఒకసారి చూసేద్దాము. వీడియోలోకి రాను రాను అంటుంది, నేనే బలవంతంగా తీసుకొస్తున్నాను. అంటే మీకు కూడా పరిచయం చేపిద్దామని. ఇంకా కొన్ని రెసిపీస్ అయితే మా వైఫ్ చేత అయితే చేపిస్తాను. ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. మసాలా దినుసులు అయితే వేసారు, ఫ్రై చేశారు, వేయించారు. అవి ఏమేమి ఇంగ్రీడియంట్స్ ఉన్నాయో ఒకసారి చూసేయండి. చూడండి, మిరియాలు, అలాగే పట్ట, మొగ్గ, ధనియాలు ఇవైతే వేసి అయితే శుభ్రంగా ఫ్రై చేసి పెట్టున్నారు. వీటిని అయితే మిక్సీకి వేసుకొని పొడి అయితే కొట్టేసుకున్నాము. అలాగే ఇందులోనే అల్లం వెల్లుల్లి కూడా మీరు యాడ్ చేసేసుకొని శుభ్రంగా అయితే పొడి చేసి పక్కన పెట్టుకుంటే, ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే చాలా రోజులు నిల్వ అయితే ఉంటుంది. ఏ మసాలా కూరలోకైనా దీని అయితే వేసేసుకోవచ్చు. అలాగే నాన్ వెజ్ దేంట్లోకైనా ఎందులోకైనా సూపర్గా ఉంటుందండి ఈ పొడి అనేది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అల్లం వెల్లుల్లి ఇవి కూడా మిక్సీ అయితే వేసేసుకున్నాం. ఈ ధనియాలు, మిరియాలు, పట్టా మొగ్గ చూడండి పొడి వేసేసాము శుభ్రంగా. ఇవైతే ఇట్టే స్టోర్ చేసేసుకోవడం నేను.
చెత్త కూడా చాలట్లేదు కదా మా డబ్బాలకి.
చూడండి, ఈ విధంగా స్టీల్ గిన్నెలోకి స్టోర్ చేసేసుకోండి. చాలా రోజులైతే, ఎక్కువ రోజులైతే నిల్వ అయితే ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీకి అయితే వేసేసాం. చూడండి, మెట్ల కింద అయితే వంట అయితే చేస్తాం మేము. మాకైతే స్థలం లేదు, చిన్న ఇల్లు మాది. ఇక్కడైతే వంట చేసుకుంటాము. మిద్ది మీద మెట్లు. అలాగే ఇక్కడ అంతా ఉదయాన్నే టిఫిన్ సెక్షన్ అయితే జరుగుతుందండి. మాదైతే చిన్న టిఫిన్ అంగడు. చూడండి, పొద్దున్నే ఇక్కడైతే టిఫిన్ అంగడి అయితే పెట్టేసుకొని టిఫిన్ సెక్షన్ అయితే చేసేసుకొని ఖాళీగా ఉన్నప్పుడు చెరువులోకి వేటకైతే వెళ్ళిపోతాను నేను. చికెన్ కూర బాగా వండుతున్నా నువ్వు. వండవా? ఎర్రగడ్డలు భలే కోస్తున్నావు స్పీడ్గా.
నమస్తే సార్, రాండి సార్. ఏం సార్ అయ్యా, ఏంది
సాల్ట్, పచ్చిమిరపకాయలు.
సాల్ట్ పచ్చిమిరపకాయలా? ఇటు చూడు, వీడు మా వాడు చిన్నవాడు, ఎండాకాలం సెలవులు ఇస్తే లేక భయంకరంగా తిరుగుతున్నాడు. బాగా చదువుకుంటున్నారండి మా పిల్లలైతే. చూడండి, ఈడ ఒక అతిథి అయితే వచ్చేసింది అప్పుడే చికెన్ స్మెల్కి. గేటు కాడ అయితే రెడీగా ఉంది, మనం అటు పోవడమే లేటు ఎత్తుకొని వెళ్ళడానికి. టమాటా ఎర్రగడ్డలు అయితే కట్ చేసేసిందండి. ఏంది తెలిసేది నువ్వు?
తెలుసు కదా, అడుగుతుందా? తెలుసు కూడా.
మునగాక, అది పుదీనా,
పుదీనా ఇది మొహం వేసుకొని తెలుసు.
ఇది కరివేపాక,
ఇంకేంది మునగాక?
కరివేపాకలే, కొత్తిమీర.
ఇదిగో.
చూడండి, 3 ఆకులు అయితే తీసి పక్కన అయితే పెట్టేసుకున్నది. చికెన్ కూడా బాగా బాయిల్ అవుతా ఉంది. ఇప్పుడు చికెన్ రెసిపీ కాడికైతే ఎలా ఉడికిందో ఒకసారి చూద్దాం మనము. ఏంది పొడుగ్గా ఉన్నాయి పచ్చిమిరపకాయలా? వెరైటీ చికెన్, పచ్చిమిరపకాయలు కూడా వేస్తుంది, బాగా ఘాటుగా ఉండాలని.
చాలులే.
బా చూడండి చికెన్ ఎలా ఉడికిందో, పొగలు పొగలు వస్తున్నాయి దాంట్లో నుంచే. మీకు ఇదేం చికెనో చెప్పలేదు కదా నేనా. ఇదైతే నాటుకోడి అండి, 1 కేజీ అయితే కొట్టించుకొచ్చాను. నాటుకోడి పులుసు అయితే మా భార్య ఈరోజు చేస్తుంది, మా వైఫ్ ఎక్సలెంట్లో చేస్తుందండి, అదిరిపోతుంది అట్టే కర్రీ అయితే. ఇందులోనే పుదీనా వేసుకుంటుందండి, కొంచెం ఫ్లేవర్ బాగుంటుందని.
బయట వాతావరణం అయితే భయంకరంగా అయితే ఉంది. మనం ఎప్పుడు వంట చేసినా బయట అయితే మబ్బులు వేసి వర్షం అయితే పడుతూ ఉంటుంది.
గొర్రెలు ఎత్తుకొస్తున్నా.
అంటే ఈడు యూట్యూబ్లో పెట్టేస్తాడు దాన్ని, దాని జాగ్రత్త ఇచ్చేది రాని చెప్పేసి వెళ్ళిపోయాను.
ఈడు చూడండి, ఈడు మా బామ్మర్ది ఈడు. రే చూడరా ఇటు, రే ఇటు చూడరా.
యాడ పెడతాడా?
ఇది మా పెద్ద బామ్మరిది, ఇది మా చిన్న బామ్మరిది చూడండి. రే తీరా నువ్వా?
నేను గమ్మున వద్దా? నన్ను వెంటబడతాడు.
మా అక్క
ఏం పని లేదు ఈ బాబుకి.
పనే ఉందికా ఇంక మనకా వీడియో పెట్టడం.
ఆ రోజు అనుకుంటాను నేను, ఈరోజు పెడతాడు ఈరోజు.
ఈయన నా బైకు ప్లగ్ ఎత్తుకొని స్పాండర్ ఎత్తుకోపోయాడు, అది ఆడ పారేసాడో పారేసాడో అడిగితే ఇంట్లో పెట్టాను అంటున్నాడు.
అదే
ఇదో ఈయన ఈ యూట్యూబర్ గుర్తున్నాడా మీకు?
అనుకుంటున్నావు ఆ రోజు.
చూడండి, ఈయన టెక్నీషియన్, ఈయన ఇస్రాయల్ టెక్నీషియన్. తడికలు అయితే కడుతున్నాం మొత్తానికి. ఇంజనీరింగ్ చూడండి తడికలు వెళ్ళేదానికి. ఈ తడికలు మీరు ఎప్పుడైనా కట్టుంటే నాకు కామెంట్ చేయండి. ఓ ఏందో ఇదా, ఏం చెప్పేది, ఏది జమ్మ జమ్ముతో అయితే తడికైతే కట్టేసాడు, చాలా స్ట్రాంగ్ అయితే ఉంటుందంట. అదే ఎక్కువ రోజులు వస్తుందని చెప్తున్నా.
గోడ కూడా పడలేదు, భారీ గోడ కూడా పడలేదు.
గోడ గీడ ఏం కట్టబోలేదు మీరు, మీ ఎక్కడన్నా గోడ ఉంటే పగలు కొట్టేసి ఇదైతే పెట్టేసుకోండి.
దీన్ని కట్టుకోండి, ఎంత లాంటిది అవుతుంది.
చికెన్ అయితే బాగా ఉడికిపోయింది, దీన్ని తీసి అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మా వైఫ్ వెరైటీగా చేస్తుందండి కర్రీ అయితే. దీని అయితే ముందుగా పక్కన అయితే పెట్టేసుకుందాం తీసేసి. ఇప్పుడు వేరొక ప్యాన్ పెట్టేసుకొని అందులో ఆయిల్ అయితే వేసేసుకుంటుంది. చాలు ఎక్కువ పోయి. బయట మబ్బు భయంకరంగా లేస్తుంది, వర్షం వస్తుందేమో. ఈ వర్షానికి చికెన్కి సూపర్గా అయితే ఉంటుంది తినేదానికి. ఏందయ్యా ఆవాలా? ఏంది కరివేపాక? ఏంది
అల్లం పేస్ట్.
ఈరోజు వంట నువ్వే, నన్ను ఏది అడగకూడదు. సరిపోద్దా సాలదా అని నన్ను అడగకూడదు. నువ్వు చేస్తున్నావు కాబట్టి నువ్వే చెయ్యి. కారం తక్కువే.
ఇప్పుడైతే ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడైతే దీన్ని దించి పక్కన పెట్టేసుకున్నామా. ఉడికిచ్చి పెట్టుకున్న చికెన్ అయితే పెట్టేసుకుంటుంది. ఆ చికెన్లో ఈ గ్రేవీ మొత్తం యాడింగ్ అయితే చేసేస్తుందంట. ఇదేనండి స్పెషల్ మా వైఫ్ చేసింది అయితే. ఈ విధంగా అయితే స్పెషల్గా అయితే చేసింది. నీళ్ళు అయితే పోసేసుకుంది మొక్కలు మునిగే వరకు అయితే. నువ్వు మాట్లాడితే కదా, నేను మాట్లాడుతున్నా వీడియోలో.
మాట్లాడండి. చూసుకోవాలి.
ఇందాకలా దంచి పెట్టుకున్నాం కదా పొడి, ఆ పొడి అయితే వేసేసుకుంటున్నాము. 2 స్పూన్లు అయితే యాడ్ చేసుకున్నాము, సరిపోతుంది కరెక్ట్గా. లాస్ట్ ఫైనల్ టచ్గా కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసేసుకుంటున్నాము. బా స్మెల్ మాత్రం వేరే లెవెల్ అంతేను, సూపర్గా అయితే వస్తుంది స్మెల్ అయితే కూర అయితే. ఇందులో ఉప్పు అయితే చికెన్లో ఫస్ట్లోనే యాడ్ చేసేసాము, మళ్ళీ యాడ్ చేయలేదు. ఏంటిది ఉత్త గిన్నె పెట్టావా? ఏ ఆకలేస్తుందా? రైస్ అయితే వేసేస్తుందండి. ముందు నన్ను అయితే టేస్ట్ చేయమంటుంది మా వైఫ్ అయితే. అబ్బా కర్రీ చూడండి, మూత తీయంగానే స్మెల్ అయితే అదిరిపోతుంది. పులుసు పోయి నాకు చికెన్ వద్దు కానీ పులుసు. ఇప్పుడు దీని అయితే ఒక పట్టు పట్టేద్దామా, టేస్ట్ అయితే చేసేద్దాం ఎలా ఉందో. పులుసు అయితే కలిపేసుకొని దీని అయితే టేస్ట్ అయితే చేద్దామా. అబ్బా మా వైఫ్ వండిన చికెన్ నాటుకోడి పులుసు అయితే ఎక్సలెంట్, వేరే లెవెల్ అంతేనో, సూపర్గా అయితే ఉంది.
ఇదైతే బాగా స్ట్రాంగ్ గా ఉందండి ముక్క. అప్పటికి చాలా సేపు అయితే ఉడకబెట్టాము. బాగా ముదురు కోడిదే. బాబా ఏమి టేస్ట్ ఉందండి ఇదే. నాటుకోడి నాటుకోడి ఎప్పుడైనా వచ్చి మామూలుగా లేదు, స్పైసీగా సూపర్గా అయితే వచ్చింది రెసిపీ అయితే. చికెన్ ముక్క ఓకేనండి. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు మరి. Okay, bye.